ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నె గుండె ప్రేమలయలా మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జీవకోటి నీ చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్. నీలాల నింగి కింద తేలియాడు భూమి, తనలోనే చూపించాడు ఈ కృష్ణస్వామి. పడగ విప్పి మడుగున లేచే స్వర్పశేషమే ఎక్కి నాట్యమాడి కాళీయుని దర్పమని చాడు. నీ ధ్యానం చేయువేళ విజ్ఞానమేగా, అజ్ఞానం రూపుమాపే కృష్ణతత్వమేగా. అట అర్జునుడొందెను నీ దయ వల్ల గీతోపదేశం, జగతికి సైతం ప్రాణం పోసే మంత్రోపదేశం. వేదాల సారమంతా వాసుదేవుడే, రేపల్లె రాగం తానం రాజీవమే. హే ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. మత్స్యమల్లె నీటిన తేలి వేదములను కాచి కూర్మరూపధారి నీవై భువిని మోసినావే. వామనుడై పాదమునెత్తి నింగి కొలిచినావే.
నరసింహుని అంశే నీవై హిరణ్యుని చీల్చావు, రావణుని తలలను కూల్చి రాముడివై నిలిచావు. కృష్ణుడల్లె వేణువూది ప్రేమను పంచావు. ఇట నీ అవతారాలెన్నెన్నున్న ఆధారం నేనే, నీ ఒరవడి పట్ట ముడిపడి ఉంట ఏదేమైనా నేనే. మదిలోని ప్రేమ నీదే మాధవుడా, మందార పువ్వే నేను మనువాడరా. హే ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ఓ.